కృత్రిమ మేధపై భారీగా ఖర్చు చేస్తున్న టెక్ దిగ్గజాలు పెరుగుతున్న నిర్వహణ వ్యయాల నియంత్రణలో భాగంగా ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకుంటున్నాయి. ఇప్పటికే మైక్రోసాఫ్ట్, అమెజాన్, మెటా భారీగా లే ఆఫ్లు ప్రకటించగా తాజాగా ఒరాకిల్ కూడా అదే బాటలో పయనించింది. సియాటెల్ ఆఫీసులో నూట యాభై మందికి పైగా ఉద్యోగులను తొలగించింది.
కృత్రిమ మేధకు సంబంధించిన మౌలిక సదుపాయాల అభివృద్ధిపై భారీగా ఖర్చు చేస్తున్న టెక్ దిగ్గజాలు ఇతర విభాగాల్లో ఉద్యోగులను భారీగా తొలగిస్తున్నాయి. ఇప్పటికే మైక్రోసాఫ్ట్, అమెజాన్, మెటా భారీగా లే ఆఫ్లు ప్రకటించగా తాజాగా ఒరాకిల్ కూడా అదే బాట పట్టింది. క్లౌడ్ విభాగంలో ఉద్యోగులను లక్ష్యంగా చేసుకుని తొలగింపులు చేపట్టింది. సియాటెల్ ఆఫీస్లో నూట యాభై మందికి పైగా తొలగించింది. వీరిలో పనితీరు బాగోలేదని తొలగించిన వారు కూడా ఉన్నారు. సియాటెల్ ఆఫీస్లో క్లౌడ్ దిగ్గజం ఒరాకిల్ కు దాదాపు నాలుగు వందల మంది ఉద్యోగులున్నారు. ప్రస్తుతం అమెజాన్, మైక్రోసాఫ్ట్, ఒరాకిల్ వంటి క్లౌడ్ డేటా సెంటర్ల దిగ్గజాలు ఏఐ మోడల్స్ పై ఆధారపడటానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నాయి. పెరుగుతున్న నిర్వహణ వ్యయాలను నియంత్రించేందుకు వీలుగా ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకుంటున్నాయి. మైక్రోసాఫ్ట్ ఇప్పటికే పదిహేను వేల మందిని తొలగించింది. ఏఐలో నైపుణ్యాలను పెంచుకోవడంపై దృష్టి పెట్టాలని మిగిలిన ఉద్యోగులకు స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు మైక్రోసాఫ్ట్ మొత్తం నాలుగు విడతల్లో ఉద్యోగులను తొలగించింది. భారత్లో కూడా టెక్ దిగ్గజాలు కృత్రిమ మేధలో తమ సత్తా చాటేందుకు ఉద్యోగుల సంఖ్యను గణనీయంగా తగ్గించుకుని ఏఐ వైపు అడుగులు వేస్తున్నాయి. ఇటీవలే టీసీఎస్ పన్నెండు వేల మంది ఉద్యోగులను దశల వారీగా తగ్గించుకుంటామని ప్రకటించింది. ఇది కంపెనీ మొత్తం ఉద్యోగుల సంఖ్యలో రెండు శాతానికి సమానం. ఏఐ కారణంగా నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల ఉద్యోగాలు రెండు మూడేళ్లలో పోయే అవకాశముందని ఇటీవల రాయిటర్స్ పేర్కొంది.